ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.
అన్న టీవీ ఆన్ చేసుకోనా? అందరి దగ్గర వాళ్ళకి ఏం కాదు, మళ్ళీ
నడవాలి.
ఈరోజు మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యులలో ఒకడైనటువంటి వనమాల సోమేశ్వర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి గృహంలో వాసవి సేవా సమితి కమిటీ అధ్యక్షులు, సెక్రటరీ, ట్రెజరర్, అలాగే వైస్ ప్రెసిడెంట్ మరియు జాయింట్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ అందరూ మిగతా కమిటీ సభ్యులు కూడా హాజరై వనమాల సోమేశ్వర్ గారిని చిరు సత్కారం చేయడం జరిగింది. వనమాల సోమేశ్వర్ గారు ఈరోజు 49 వసంతాలు పూర్తి చేసుకుని 50వ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో వాసవి సేవా సమితి కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారికి పుట్టినరోజు హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ వాసవి సేవా సమితి కమిటీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులు సదా ఎల్లకాలము వీరి కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వాసవి. మనం పెట్టుకున్న చిన్న ఒక టాస్క్, ఎవరి పుట్టినరోజు జరిగినా వారి పుట్టినరోజు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు చప్పట్లతో వారికి సత్కరించాలని మన యొక్క కాన్సెప్ట్. సో పెళ్లి రోజు జరిగినా అలాగే చేస్తున్నాం, పుట్టినరోజు అలాగే. ఇప్పుడు 49 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు మనం 49 చప్పట్లతో తనకి సత్కరించాలి. అదే ఆయన పూలదండలు, అదే ఆయన పూలదండలు, అదే ఆయనకు ఆశీస్సులు, అదే ఆయనకు ఆశీర్వచనాలు. సో మనం ఇప్పుడు 3 2 1 స్టార్ట్ చేస్తాం. 1 నుండి 49. జై శ్రీరామ్. 3 2 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49. ఇలాగా 49 కాకుండా ఇంకా ముందు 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 100 చప్పట్లు కొట్టించుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
శక్తిని మనలో నింపే మాటలు కావాలి, ఆ వేదిక ఉన్నది పదరా ముందుకు సాగాలి. గంప నాగేశ్వరరావు గారి ఇంపాక్టుతో నడవాలి. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.
నడవాలి, గెలవాలి నీ కొరకే నీవు. కాదేది అనుకుంటే నీకేది బరువు? నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి, గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు? నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. ఎగతాళి ఎదురే పడినా, అవమానం నిన్ను ఆపినా, ఆగిపోక అడుగేస్తే కదా శిఖరంలా నిలిచేది నీవు. అడ్డంకులు ఎన్ని వచ్చినా, అలసత్వం నిన్ను చేరినా, తలబడుతూ నిలబడితే కదా సమరంలో గెలిచేది నీవు. ప్రయత్నమే నీ తోడుంటే ఎదురే ముందిరా, ప్రపంచమే నీ మాటంటే వినదా ముందరా. ఆ రోజే ఈ లోకం మొత్తం నీ వెంటే అడుగులు వేయగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.